శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపటి రోజున అంటే మనకి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వైశాఖ అమావాస్య రాబోతూ ఉంది. చాలా అతి పెద్దదైన శక్తివంతమైన ఈ అమావాస్య రోజున కేవలం రెండే రెండు వస్తువులను కనుక కొనికి కనుక కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే అపర కుబేరులు అవుతారన్నమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదండి. ఒక్కసారి చేసి చూడండి, తరువాత వచ్చే ఫలితాలని మీరు ఊహించలేరన్నమాట. అంతటి శక్తివంతమైన అమావాస్య ఈ వైశాఖ అమావాస్య. ఎప్పుడైనా సరే మనం అమావాస్యకి పౌర్ణమికి చేసేటువంటి పరిహారాలు వంద రెట్లు అధికంగా ఉంటాయన్నమాట. అయితే ఆ రోజున ఏమి ఇంటికి కొని తెచ్చుకోవాలి, ఏం చేయాలి అనేటువంటి పూర్తి విషయాలను వివరాలను మీకు వీడియోలో చూపిస్తూ క్లియర్గా తెలియచేస్తాను. అలాగే వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందికి తెలిసినటువంటి ఈ రెండు వస్తువులు కూడా మనకి మన ఇళ్ళ దగ్గర కాకపోయినా పచారీ షాపుల్లో ఎక్కడైనా కూడా ఈ వస్తువులు అనేవి దొరుకుతూ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా రేపు అమావాస్య రోజు ఇరవై ఏడవ తారీఖున తీసుకువచ్చి మీ ఇంటి గుమ్మానికి కనుక ఇది కట్టినట్లయితే మీకున్నటువంటి సంపదలు అనేవి అభివృద్ధి చెందుతాయన్నమాట. కోట్లు కలిసి వచ్చేటువంటి అదృష్టాన్ని కలుగు చేసేటువంటి ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య మీ అందరి జీవితాల్లో వెలుగునైతే తీసుకువస్తుంది. ఆ రెండు వస్తువులు కూడా మన ఇంట్లో ఎప్పుడూ ఉండాలండి. అవి ఉంటే మన ఇంట్లో ధనానికి సంపదకి ఎలాంటి లోటు అనేది కూడా లేకుండా ఉంటుందన్నమాట. చాలామంది పం పండితులు కూడా చెబుతూ ఉన్నారు. అలాగే చాలామంది సైంటిఫిక్గాను ఇలాగే అందరూ కూడా చెబుతూ ఉన్నారనమాట. ఈ రెండు వస్తువులకి చాలా అంటే చాలా శక్తి ఉంది అని. ఆ వస్తువులు ఒక వస్తువునైతే మనం ప్రతిరోజు కూడా ప్రతి నిత్యము కూడా ఉపయోగిస్తూ ఉంటామండి. అయితే అలాంటి వస్తువుని ఆ రోజు ఎందుకు తేవాలి అంటే కనుక మనం దానిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. లక్ష్మీదేవికి మనం ఎలా అయితే పూజిస్తామో ఇంట్లో మనం చేసేటువంటి ఎలాంటి పరిహారాలకైనా కూడా ఈ వస్తువుని ఖచ్చితంగా ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. అందుకనే ఖచ్చితంగా అమావాస్య రోజున ఈ ఒక్క వస్తువుని కొని తెచ్చుకోండి అని మీకు వీడియోలో అయితే చెబుతూ ఉన్నాము. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ ఒక్క వస్తువు అయినా తెచ్చుకోండి. దీనికి ఎంతో ఖర్చు అయితే అవసరం లేదు, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. దానిని మనం ప్రతినిత్యము ఉపయోగిస్తూ ఉంటాము కాబట్టి ఆ వస్తువు ఆ రోజే కొని తెచ్చుకోండి అని మీకు ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. ఆ వస్తువు ఏమిటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ యొక్క అమావాస్య రోజు ఎవరికైనా ఎలాంటి దిష్టి దోషాలు అనేటువంటివి తొలగిపోవాలి, మా పిల్లలు చాలా బలహీనంగా ఇబ్బందిగా ఉన్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు అనుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాళ్ళకి ఎలాంటి దిష్టి దోషాలు తీసివేయాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది అనేటువంటి విషయాలను మీకు ఖచ్చితంగా వీడియోలో అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తానన్నమాట.
ఈరోజు మాత్రం ఈ యొక్క ఈ వీడియో అనేది అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఆ రెండు వస్తువులను మన ఇంట్లో ఉండటం వలన నిత్యం మన ఇల్లు ధనంతో విరాజిల్లుతూ ఉంటుంది, అభివృద్ధి అనేది కొనసాగుతూ ఉంటుంది, అఖండ ధనప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. వాటిలో మొదటిగా మనం ఉపయోగించే వస్తువు వచ్చేసి గుర్రపు నాడ అండి. ఇది చాలామందికి తెలుసు, చాలామందికి వాకిలి దగ్గర దీనిని కట్టుకోవాలి అని కూడా తెలుసు అన్నమాట. ఒకవేళ ఎవరైనా ఎప్పుడైనా విని ఉండకపోయినా, చూసి ఉండకపోయినా కూడా అది ఎలా ఉంటుంది అనేటువంటి ఆ వస్తువు ఏమిటి అనేది మీకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా నేను ఇస్తున్నాను, మీరు ఖచ్చితంగా గమనించండి. అయితే చక్కగా మనకి మార్కెట్ దగ్గర అయితే దొరుకుతుందండి ఈ గుర్రపు నాడ అనేది. ఈ గుర్రపు నాడాని కనుక మీరు అమావాస్య రోజు తీసుకుని వచ్చి దాన్ని శుభ్రం చేసిన తరువాత చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించండి. పసుపు రాసి బొట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. మీకు వీడియోలో క్లిప్ అనేది ఇచ్చాను, గమనించండి. అలా చేసినటువంటి ఆ గుర్రపు నాడాని మీ యొక్క వి ఏ మీ యొక్క గుమ్మం ఉంటుంది కదా, సింహద్వారం, ఆ సింహద్వారానికి ఎడమ చేతి అంటే మనం ఇంట్లోంచి బయటికి వచ్చేటప్పుడు ఎడమ చేతి వైపుగా ఈశాన్యం మూలగా దానిని శీలలతో కొట్టండి, అంటే గోడకి ఫిక్స్ చేసుకోవాలన్నమాట. అలా చేయటం వలన మన ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది, లక్ష్మీదేవి తాండవం చేస్తుంది, లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందనే చెప్పుకోవాలి. రెండవ వస్తువు వచ్చేసి ప్రతి నిత్యము ప్రతిరోజు ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించేదేనండి. అదే వచ్చేసి రాక్ సాల్ట్, అంటే రాళ్ల ఉప్పు. ఇక్కడ నేను కరెక్ట్గా మెన్షన్ చేస్తున్నాను, సాల్ట్ ప్యాకెట్ కాదండి, రాక్ సాల్ట్ అనేది కొని తెచ్చుకోండి. ఖచ్చితంగా అదే ఇలాంటి పరిహారాలకి మనకి ఉపయోగపడుతుందన్నమాట. సముద్రం నుంచి లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించిందో ఈ ఉప్పుని కూడా లక్ష్మ సముద్రం నుంచి అదే విధంగా సేకరిస్తారు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ ఒక్క వస్తువుని కనుక మీరు అమావాస్య రోజు కొని తెచ్చుకున్నట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే ఏదైనా పరిహారం చేయాలి అనుకున్నా కూడా ఆ రోజునే కొని తీసుకువచ్చి దిష్టి తీయటం లాంటివి కూడా చేయవచ్చు. ఎలా తీయాలి, ఏం చేస్తారు అని ఎవరైనా తెలుసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ రోజు మీరు కొని తీసుకొచ్చినటువంటి ఉప్పు ప్యాకెట్ని మీ పూజా మందిరంలో ఒక గంట కానీ రెండు గంటల పాటు కానీ అలా ఉంచండి. ఉంచిన తరువాత మీ వంటగదిలో పెట్టుకొని ప్రతిరోజు మనం ఎలా అయితే ఉపయోగించుకుంటామో కూరల్లోకి, వంటల్లోకి, దేనికైనా కూడా అదే విధంగా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా శక్తివంతమైనటువంటి వైశాఖ అమావాస్య రోజున ఈ రెండు వస్తువులని కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే మీ ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో విల్లి విరుస్తూ ఉంటుందన్నమాట. ఎవ్వరు కూడా ఈ ఒక్క విషయాన్ని మర్చిపోకుండా చాలా తేలికగా అందరూ అందుబాటు ధరల్లో కొనుక్కునే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు వస్తువులని ఆ రోజున అమావాస్య రోజున కొని ఇంటికి తెచ్చుకోవటానికి ప్రయత్నం చేయండి. లక్ష్మీదేవిని మీ ఇంట్లోనే కొలువుడు తీరేలాగా చేసుకోండి. వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.